హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్ ఎలా హేగించిన ఇవత్ నన్న వేట్ లాస్ బ్రేక్ఫాస్ట్ గా లంచ్ బాక్స్ ఆరోగ్య వరంత సూపర్ రెసిపీ తోర్స్ బి నోడ నోడి మొదలగ్గ హిట్ నన్ను సీ జోట్ తో దీని జోర హిట్ నీటెలా సాణిట్కీ నోడి ఈ బట్లు తోర్స్తాయి ఈ బట్లీ బట్లు అస్ హిట్ తో దీని నన్ను నోడ్కొ తిస్ట్ బేకో మార్కొంత్ మార్కొంత జనక్ మార్కొంత నోడ్క హిట్ మివట్ హాక జోళ్ రొట్టెలూ జీగట్ హోబెక్ ఇవ్వ మధ్య హోల్ మివగినీక నీర్ ఇక స్వల్ప జీ హోడ్ అర్ధ స్పూన్ అస్ జీర్గా హాకీ నంతర ఇకే స్వల్ప అర్ధ స్పూన్ కింద కడిమే అప్పు హాక స్వల్ప నోడి ఇవగా కదీబెక్ చనా ఈ కదీ అంత నీరు అదక ఆవ్లే సంణిట్లో ఇది హాకొబు ఈ తర చద్రే జిగట్ హతడి ఇవ్వ అదక హిని నోడి ఇకెలా స్పూన్ సహర స్వల్ప నీర్ హతర మిక్స్ మార్కెక్ ఇన్న నోడి ఈ తర నొట్టి మార్కొంతవల్ జ్వ రోటి అది జిగట్ హాకల్ అదకే ఆ తర ఇకే హాకొబెక్ జీర్గా సమేత ఎలా నీరు అదే హాకీ ఇన్ ఇవగా మిక్స్ మొన్న నోడి ఇన్నె చా హిట్ మిక్స్ ఆగ్ మొన్న నోడి ఇది స్వల్ప తణగాగోదే బిట్టే ఆవగ్లే నర ఇవ్వ తణా బీర్ హాకీ బిరు అదక ఒంద నిమిష ఎర్ నిష బిడన్నా స్వల్ తణిందో నోడి ఎలా హిట్న అదే మిక్స్ మార్కొ అదక అస్టకె నీర్ సరి సరి నర్ ఏన స్వల్ప కడి స్వల్ప నీర్ హు నాద్కీరన్నే మీర్ హోనంత అవశకత ఇలా తిర హాక నోడి ఇన్న ఈ నాద్కొక్ స్వల్ప నీర్ కడి ఇవగా ఇన్న స్వల్ప నీర్ హు నీట్ నాద్కొతీ నోడి నా రొట్టా జ్వర రొట్టివల్వ చీగట్ పర్వే ఆ తర ఇకే నాద్క సరైన హిట్ నా నాద్కంద అదతేడు మధ్యద కురి బ క్రాక్ బిట్ నాద్కు ఇవగా ఇకీ ఇవ బేస్కో కడుగు మార్తీవ అదన బేయస్కు నీర్న కదా ఇట్క బాడ నోడి ఒర్ హీని నన్ను అర్ధ పాత్ర అస நீங்க கடுகு எஸ்ட் நோட்ர நோட்கண்டு அவெல்ல கடுக முனுகு முன்காதினி நான் ஸ்பூன் அண்ணா எண்ணெய் யாக்கோத்வா அந்த கடுகு ஒன் அண்ட் எண்ணெய் அதுக்கு எண்ணெஹாஸ் இவ் நீர் கதைக்கிட்டுனி நோடி ஒன்ன முச்சி கதோதா அஸ்டி நான் கடுகு மாணா நோடி இதுச்சிக்கு தா நான் கடுபு மத்தியோள்க ேன் கொல்ல அந்த அஸ்ட் ஆ சைஜ் ஹே மாட்னா இன்னொரு டாய் அது தீரது மனிதாகி உண்டை மாட்கோ நோடி இவங்க நோடி இதெல்லாம் நீட்டாகி தர ரோல் ரோல் மதக்கெஷ் ஆய் நோடி இத்தர மது இத்தர பிரெஷ் மா ಈ ತರ ರೌಂಡ್ ಮಾಡಕೊಡೋದು ಮದ್ಯ ಮಧ್ಯ ಭಾಗ ಸ್ವಲ್ಪ ಫ್ರೆಶ್ ಮಾಡ್ಕೊಂಡ್ರೆ ಆತು ನೋಡಿದ್ನೆಲ್ಲಾನು ಮಾಡ್ಕೊಂಡ್ ಬರ್ತೀನಿ ನೋಡಿ ಹೋಗಿಷ್ಟ ಎಲ್ಲಾನು ಮಾಡ್ಕೊಂಡಿದಿನಿ ಕಡಬ ನೋಡಿ ಜೀರಿಗೆ ಅದೆಲ್ಲಾ ಹೇಗ್ ಕಾಣಿಸುತ್ತೆ ಇವಾಗ ಅವಾಗ್ಲೇ ನೀರ್ ಕಾಯೋದಿ ಕಟ್ಕೊಂಡಿದ್ವಿ ಅಲ್ವಾ ಬಿಸಿ ಆಗಿದೆ ಅಂತ ನೋಡೋಣ ನೋಡಿ ನೀರ್ ಕಾಯ್ದಿದೆ ಕುದಿತಾ ಇದೆ ನೀರು ಇವಾಗ ಮಾಡಿಟ್ಕೊಂಡ್ರ ಅಂತ ಕಡಬನ ಇದಕ್ಕೆ ಹಾಕೋಣ నూర్ మే పాత్ర బిరె హుషారాగి నిదాగి హాకొళి ఒందొందాగి హాకొడ బిగ్ నెత్తిరో సడన్గా హాక్బిట్రెర్ కది కైకిబిడత్య అదక హుషారా నీట హాకొలి ఇవ్వగెలా కడుబు హాక ఇపూన్ స్పూన్ తోడు తిరుగు ముఠాకబాడ తిరుగుబాడ్రీ ఇవ్వగ్ ముసా ముచ్చి ఇక బిట్బడీ మిక్స్ మిట్రే అది ఒడబిడతె కడుబు ಅದಕ್ಕೆ ಅದ್ನ ತಿರ್ಕೋಬಾರದು ಮಿಕ್ಸ್ ಮಾಡ್ಕೋಬಾರ್ದು ಇವಾಗ ಈಗ ಒಗ್ಗರಣೆ ರೆಡಿ ಮಾಡ್ಕೊಳ ಒಂದ್ ಪಾತ್ರೆಗೆ ಎಣ್ಣೆ ಹಾಕಿ ಕಾಯಿಟ್ಕೊಂಡಿದ ಟೀ ಸ್ಪೂನ್ ಅಷ್ಟು ಸಾಸಿವೆ ಹಾಕೊಂತಿದೀನಿ ಕಾಲ್ ಟೀ ಸ್ಪೂನ್ ಅಷ್ಟು ಜೀರಿಗೆ ಹಾಕೊಂಡಿದಿನಿ ನಂತರ ಇದಕ್ಕೆ ಒಂದ್ ದೊಡ್ಡ ಸೈಜಿಂದ ಈರುಳ್ಳಿ ತಗೊಂಡಿದೀನಿ ಅದನ್ನ ಇದಕ್ಕೆ ಹಾಕೊಂಡು ಫ್ರೈ ಮಾಡ್ಕೊಳ ಈರುಳ್ಳಿ ಹಸಿವಿನ ನೀಟಾಗಿ ಫ್ರೈ ಮಾಡ್ಕೋಬೇಕು ಇದನ್ನ ವೇಟ್ ಲಾಸ್ ಮಾಡ್ಕೊಳೋದಕ್ಕೂ ಹೆಲ್ಪ್ ಆಗುತ್ತೆ ಯಾಕಂದ್ರೆ ಇದು ఒ కడుపు తిన్ట్రె నా రాత్రివరు అశు ఆగోదా మధ్యాహ్న ఊట బో అన్స అట్టే తుంబిడు ఆవ్లే కడుపు ఇట్ అది కుదితాయి తా బంద మేల్గడ తే తేల్బిడు నోడి కాల్గడే బె నోడి అదేకే తానే బందా మేలు బర్త ఆవ్ మిక్స్ మార్కారు ఇవ్వగ ఖార నోడ్కొ హణ్సన్కాయ పేస్ట్ హాకళి నన్ను ఎర్డ్ స్పూన్ అస్ హి మెణిన్కాయ పేస్ట్ హాకీ హినీ ఖార నిష్ బెక్ నోడ్కళి హి మిన్కాయ్ పేస్ట్ వీడియో ఆల్డి తోర్సినీ డీస్క్రిప్షన్ బాక్స్ అతని విడియో లింక్ నీ నోడ్కోబుద్దు నంతర ఇకే స్వల్ప అసిన పౌడర్ హినంత రుచిగా తప్ప హాకొక హిట్ నూడా ఉప్పు హివీ అదడ్కొలి ఇలా చూ పుడి హాకీ నా శేంగా పుడి లింక్ కూడా డీస్క్రిప్షన్ బాక్స్ అతీని అదోబోదు బేడా చట్నీ పుడి బేడా అంద్రే శేంగా హుర్దు స్వల్ప మిక్సర్ హాకొబిట్రె సా తరితరి ఆగి

ఒటన్ బట్టేలా అత జడే ఇట్క్రెలా మిక్స్ మార్క ఇొప్పు మెత్కు అదక ఒడ్ నిమిష బేయస్ అదినీ ఇవగా కడువ్ ఏనోడ నోడి కడువెల్ బందే ఎలా మేల్గడే ఇవగా ఇతర అవ్లేకి సో అదర హిని మే తె పాత్ర తినీ అదక హెల్లా బస్కు హోళనా డైరెక్ట్ ఆగి బ్ర శంకి హాకబోదు సింక్ అంద్ర ఇప్పు బింకింగ్ పైప్ సుడు అంత చాన్స్ ఇదకే ఒ పాత్ర ఈ తరహండు మ நோடி எல்லா நீர் பாத்திரி பந்தி நோடி இதுல நீர்லி நீர் நோடி மென்செல்லாம் மெத்தி நோடி ஒன்சாரி மிக்ஸ் நோடி நீட் ட்ரை மாவாக கடம்பு நீர் பஸ்த்தீனி அதனை நோடி ಇದಕ್ಕೆಲ್ಲ ಹಾಕೊಂಡಿದೀನಿ ಇವಾಗ ಇದನ್ನ ಮಿಕ್ಸ್ ಮಾಡ್ಕೊಳ ಇವಾಗ ಮಿಕ್ಸ್ ಮಾಡ್ಕೊಂಡ್ರೆ ಕಡುಬು ಹೊಡೋದಿಲ್ಲ ನೀವು ಅವಾಗ್ಲೇ ಪಾತ್ರೆ ಹಾಕೊಂಡು ಮಾಡಿದ್ರೆ ಕಡುಬು ಹೊರದ್ ಬಿಡುತ್ತೆ ಇವಾಗ ನೋಡಿ ಮಿಕ್ಸ್ ಮಾಡ್ಕೊಂಡ್ರೆ ಕಡುಬು ಹೊಡ್ಯುದಿಲ್ಲ ಇದೆಲ್ಲ ಇದಕ್ಕೆಲ್ಲ ಕಡುಬಿಗೆ ಉಪ್ಪು ಖಾರ ಮೆಂತ್ಯ ಸೊಪ್ಪು ಎಲ್ಲಾ ಅಂಡ್ಕೊಂಡು ಹೋಗಿ ನೀಟಾಗಿ ಇದನ್ನೆಲ್ಲಾ ಮಿಕ್ಸ್ ಮಾಡ್ಕೋಬೇಕು ಇವಾಗ ಇದನ್ನ ಒಂದ್ ನಿಮಿಷ ಬೇಯಿಸ್ಕೊಳನ ಅಂದ್ರೆ ಉಪ್ಪು ಖಾರ ಎಲ್ಲಾ ಕಡುಬಿಗೆಲ್ಲ ಹೀರ್ಕೊಳುತ್ತೆ చన అంద్ర ఇవ్వర్మిష ఐతి బేస్కొం బి నోడి ఇవ్వ నిమిష ఆగితే నోడ ఇక ఇన్నొంద్రీ హాక్బ్రె రెడీ ఆగితే తినోదక్కి నోడి ఎలా చాలా బందే ఇలా మసాలా ఎస్ చన బందే నోడి హా హ సూపర్ ఆగితే ఖంతు ట్రై మివ మేల్గడ సొప్ కొతంబరి సొప్ హాక్రె ಆಯ್ತು ರೆಡಿ ಆಗಿರುತ್ತೆ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಸೂಪರ್ ಆಗಿದೆ ದೇವರೆಲ್ಲರಿಗೂ ಒಳ್ಳೇದ್ ಮಳೆ ನಮಸ್ಕಾರ ನೀವು ಕೂಡ ಖಂಡಿತ ಟ್ರೈ ಮಾಡಿ